హలో అండి, అందరికీ నమస్కారం. ఉత్తరాయణం, శశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం, చతుర్దశి, మంగళవారం, పుష్య నక్షత్రం. వీటి కలయికకు అధిపతి చండీ మరియు భైరవుడు. ఈరోజు చాలా విశేషమైనటువంటి రోజు కాబట్టి మనం మంత్రబలంలో ఓం నమః చండికాయై నమః అనే నామాన్ని జపించాలి. అలా ఎవరైతే ఈ నామాన్ని జపిస్తూ ఉంటారో వాళ్ళకి ధైర్యం ప్రాపి ప్రాప్తిస్తుంది, సాహస గుణాలు ఏర్పడతాయి. అంతేకాకుండా శత్రుబాధ తగ్గుతుంది. మనల్ని చూసి ఈర్ష్యపడేవారు, చెడు కోరుకునేవారు వాళ్ళకే ఆ ప్రభావం ప్రాప్తించేస్తుంది. అంటే మనకి ఆ చండిక అనే అమ్మవారు మనల్ని అన్ని విధాలుగా కూడా రక్షిస్తారు అని అర్థం. ఇక ఈరోజు మంత్రబలంలో భాగంగా ఓం నమః చండికాయై నమః అనే నామాన్ని జపిద్దాం. ఓం నమః చండికాయై నమః. ఓం నమః చండికాయై నమః. ఓం నమః చండికాయై నమః. మంచి మాట. మన జీవితంలో అర్థం చేసుకునే విషయాలు చాలా ఉంటాయి. చాలామందికి చాలా విషయాలు అర్థం కావు. చాలామంది అడుగుతూ ఉంటారు. సనాతన ధర్మాన్ని నమ్ముతారు, మంచిదే. దేవాలయాలకు వెళ్తారు, పూజిస్తారు, భక్తి మార్గాన్ని ఎన్నుకుంటారు. ఎవరైతే దేవాలయానికి వెళ్ళి స్వామి నాకు మంచిది చేయాలి అని భగవంతుడి దగ్గర కోరుకుంటూ ఉంటారు, భిక్షమెత్తుతూ ఉంటారు. కానీ దేవాలయం బయట భిక్షకులు అలాగే వాళ్ళు భిక్షమెత్తుతూ ఉన్నారు. కానీ వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుండి అక్కడే ఉండి అలాగే భిక్షకులుగా చనిపోతున్నారు.
అలాగే లోపలికి వెళ్ళి పూజలు చేసి వచ్చేస్తే జీవితం మారిపోతుందా అని.
చాలామంది అడుగుతూ ఉంటారు. తల్లి, తండ్రి, మీ భార్య, పిల్లలు అందరూ ఉన్నారు. దీంట్లో ఎవరు మంచోళ్ళు అనిపిస్తుంది అంటే అందరూ మంచోళ్ళే, అవును కదా? అంటే దీన్ని నిజమే అని ఎలా ప్రూఫ్ చేస్తాం అంటే అది నమ్మకం అంతే, అవును కదా? మీ భార్య మంచివారు అనేది మీ నమ్మకం అంతే. మూలతః మీకు తెలియదు, ఎందుకంటే వాళ్ళల్లో ప్రవేశం చేయలేరు ఎవ్వరు కూడా. మీ నమ్మకం మాత్రమే ఇది సత్యాన్ని చూపిస్తుంది. నమ్మకమే సత్యాన్ని చూపిస్తుంది. నమ్మని వారు చెడ్డోళ్ళను కూడా మీరు కొందరు నేను నమ్మను, వాళ్ళు చెడ్డోళ్ళు అయ్యుండొచ్చు అనుకుంటూ ఉంటారు. ఇప్పుడు మీ భార్య మీకు మంచిది, మీ అమ్మా నాన్న మీకు మంచిదే, కానీ ఇతరులకు వాళ్ళు చెడ్డోళ్ళు అయి ఉంటారు కదా. ఏదో ఒకరోజు అవునంటే వాళ్ళ నమ్మకం వాళ్ళది, మీ నమ్మకం మీది. అదే విధానంగానే మన నమ్మకం భగవంతుడిని పూజిస్తే నమ్మకంతో పూజించడం వల్ల ఆ ప్రతిఫలం వస్తుంది అనేది నమ్మకం మూలం. ఇక్కడ నమ్మితే భగవంతుడు, లేదంటే లేదు. అదే విధానంగా నమ్మితే మంచోళ్ళు, లేదంటే లేదు. వాళ్ళని దృష్టి పట్టి వాళ్ళు ఉంటుంది. కానీ ఒకటి మాత్రం నిజం, ఎవరైతే దేవాలయం బయట భిక్షాందేహి అంటున్నారో వాళ్ళు లోపలికి వెళ్ళి ఒకరోజు భగవంతుడా నాకు ఈ వృత్తి వద్దు, నేను కష్టపడతాను, అభివృద్ధి చెందుతాను, నాకు వేరే మార్గం చూపించు అని వాళ్ళు కోరుకుంది ఖచ్చితంగా వాళ్ళ జీవితం మారుతుంది. కానీ వాళ్ళు ఎప్పుడూ దేవాలయంలో వెళ్ళి దేవుడి దగ్గర నాకు ఈరోజు భిక్షం అధికంగా రావాలని కోరుకుంటారు, కానీ నాకు వేరే వృత్తి కావాలి అని వాళ్ళు మాత్రం కోరుకోరు. వాళ్ళల్లో మార్పు వస్తే అప్పుడే జీవితం కూడా మారిపోతుంది. వాళ్ళల్లో మార్పు రాకపోతే జీవితం కూడా మారదు. దేవుడి దగ్గర ఏం కోరుకోవాలి అనేది కూడా నేర్చుకోవాలి. జీవితంలో మీ జీవితం మీ చేతుల్లోనే ఉంటుంది కనుక మనం ఎటువైపు ప్రయాణం చేస్తామో అదే మన జీవితం అయి ఉంటుంది. ఒక చెట్టు అందంగా అద్భుతంగా ఎదగాలి అంటే దాని చుట్టూ ఉన్న రెమ్మల్ని కట్ చేస్తే ఆ చెట్టు చక్కగా ఎదుగుతుంది, ప్రకృతికి కూడా చాలా అందంగా కనబడుతుంది. అదే చెట్టుకి చుట్టుపక్కల ఉన్న రెమ్మల్ని అలాగే వదిలేస్తే అది హైట్ ఎక్కువ అవ్వదు, అలా విస్తరిస్తూ వెళ్తుంది. అప్పుడు చెట్టు అందం కూడా పోతుంది. మరి అది మట్టిలోనూ నిదానంగా కలిసిపోవచ్చు, అవును కదా? అదే విధంగానే మన జీవితంలో కూడా కొన్నిటిని కట్ చేసుకుంటే మన జీవితం అభివృద్ధి అవుతుంది. అన్నీ కావాలంటే జీవితం అక్కడే ఆగిపోతుంది. అందుకే సమయం సందర్భానుసారంగా ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకోవాలి. అక్కర్లేని విషయాల్ని కట్ చేసుకోవాలి. అప్పుడే మన జీవితంలో ఉత్తమ స్థాయికి వెళ్ళగలుగుతాం. ఇక తారాబలం. ఈరోజు పుష్య నక్షత్రం, అశ్విని మఘ మూల నక్షత్రం వారికి మిత్రతార. ఈరోజు ఈరోజంతా మీ ఫేవర్గా ఉంటుంది. జరగని పని కూడా జరుగుతుంది, బట్ మీరు ప్రయత్నించాలంతే. ఇక భరణి పుబ్బ పూర్వాషాఢ నక్షత్రం వారికి నైధవతార. కోపం ఎక్కువ, మొండితనం ఎక్కువ, కాస్త అపవాదాలు నిందలు వచ్చేస్తూ ఉంటాయి. బట్ ఈరోజు మీరు ఏ నిర్ణయం తీసుకున్నా, అంటే మంచి పనులు ఏదైనా కొత్తగా ముహూర్తం చేయాలన్నా ఏది చేసినా భవిష్యత్తులో కాస్త ఆపదలు వస్తాయి. ఈరోజు మీకు అంతా ఫేవర్ డే కాదు. ఇక కృత్తిక ఉత్తర ఉత్తరాషాఢ వీరికి సాధక తార. విశేషమైనటువంటి రోజు. ఈరోజు మీరు ప్రయత్నిస్తే కాస్త ఇబ్బందిగా ఉన్నా సాయంత్రం లోపు మీరు అనుకున్న పనులన్నీ కూడా చేయగలుగుతారు. ఈరోజు ఫేవరెట్ డే. ఇక రోహిణి హస్త శ్రవణ నక్షత్రం వారికి ప్రత్యత్తార. ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఉండండి. శత్రువులు ఎక్కువ ఉంటారు, మిత్రులు కూడా శత్రువులు అయిపోతూ ఉంటారు. మీకు కూడా అనుకోకుండా కోపం వస్తూ ఉంటుంది, చిరాకు పడుతూ ఉంటారు. అందువల్ల ఈరోజు కాస్త కొన్ని పనుల్లో విలంబనం జరుగుతూ ఉంటుంది. ఈ నక్షత్రం వారు కొంచెం జాగ్రత్త ఉండాలి. మృగశిర చిత్త ధనిష్ట నక్షత్రం వారికి క్షేమతార. ఈరోజు మీకు చాలా శుభ ఫలితాలు ఉంటాయి, అనుకున్నవన్నీ జరుగుతూ ఉంటాయి. ఈరోజు చాలా విశేషంగా మీ పనులు మీరు ఏం చేసినా లాభదాయకంగా ఉంటుంది. ప్రయత్నించడమే తరువాయి. ఇక ఆరుద్ర స్వాతి శతభిష నక్షత్రం వారికి ఈరోజు కాస్త విపత్తార, అంటే ఆపదలు ఎక్కువగా ఉంటాయి. ఏదో ప్రయాణం చేసేటప్పుడు కాస్త ఓవర్ స్పీడ్ ఇలాంటివి పెట్టుకోకండి. ఎవరిపైనా గొడవలకు వెళ్ళకండి. ఏదైనా యాత్రలో అలాంటివి ప్రయాణం చేసేవారు కాస్త జాగ్రత్తగా చూసుకొని వెళ్ళడం మంచిది.
ఇక పునర్వసు, విశాఖ, పూర్వాభాద్రపద వీరికి సంపత్తార. ఆర్థికంగా అభివృద్ధి అవ్వడం, ఇక కష్టానికి తగినట్లుగా ప్రతిఫలం రావడం, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయడం, ఏదైనా అగ్రిమెంట్ వేసుకోవడం ఇటువంటివి లాభదాయకం. లాభదాయకమైనటువంటి పనులు ఏది చేసినా కూడా భవిష్యత్తులో అత్యధిక లాభం ప్రాప్తిస్తుంది. ఇక పుష్య, అనురాధ, ఉత్తరాభాద్ర నక్షత్రం వారికి జన్మతార. మీరు కొంచెం ఆరోగ్యంలో వ్యత్యాసాలు ఉండొచ్చు. చిన్న వయసు నుంచి వయసైన వారందరికీ కూడా కాస్త జాగ్రత్తగా ఉండడం మంచిది. ఇక ఆశ్లేష, జ్యేష్ఠ, రేవతి నక్షత్రం వారికి పరమమిత్ర తార. ఈరోజు ఇది శుభకరమైన రోజు. ఏదైనా నూతనంగా ప్రయత్నించేవి, కొత్త ఆలోచనలతో ఏదైనా కష్టపడితే మీకు అది ప్రతిఫలిస్తుంది, అంటే సక్సెస్ఫుల్ అవుతుంది. ఇక దివ్య పూజ. రేపు మాఘమాసం పౌర్ణమి. రేపు విశేషమైనటువంటి రోజు బుధవారం. ఉదయం నుండి సాయంత్రం వరకు ఏ సమయంలో అయినా సరే మనకి దగ్గరలో ఉన్న నదీ తీరాలు ఏదైనా ఉంటే మాఘ స్నానం చేయడానికి వెళ్ళిరండి. అది కాలేదు అంటే ఇంట్లోనే గంగా, యమున, సరస్వతి అంటూ ఆ గంగామాతల్ని తలుచుకుని ఇంట్లోనే ఉదయాన్నే స్నానం చేసి రేపు లక్ష్మీ పూజని ఆచరించండి. చాలా విశేషం. బుధవారం రేపు ఉదయాన్నే ఇంట్లో ఒక కలశం పెట్టి చక్కగా రెండు విప్ప నూనెతో లేదా నెయ్యితో దీపాలు వెలిగించి లక్ష్మీదేవికి పూజించి గుడాన్నం బెల్లంతో తయారు చేసినటువంటి అన్నాన్ని నైవేద్యం పెట్టి అమ్మవారిని పూజించి భక్తిగా అర్చించి చక్కగా కనకధార స్తోత్రం ఉదయం పారాయణం చేసుకోవాలి. దీని వలన మీరు చేసే వృత్తిలో అభివృద్ధి చెందుతారు మరియు చేసే పనిలో ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. నష్టాలు లేకుండా లాభాలు కలుగుతాయి. ఎవరికైనా మనం ఏదైనా ఆస్తి నష్టపోతాము అనే భయం ఉన్నవారు ఈ పూజను ఆచరించినట్లయితే శుభం కలుగుతుంది. వాస్తు పరిహారం. చాలామంది ఇళ్లల్లో అనుమానాలు అనేవి ఎక్కువగా వస్తూ ఉంటాయి మరియు ఏదో తెలియని భీతి, డిప్రెషన్ వస్తూ ఉంటాయి. ఇలా ఎందుకు వస్తాయి అంటే ఈ కాలంలో భూమిలో ఉత్పత్తి అయ్యే ఎనర్జీ, సూర్యుడు తూర్పున ఉదయించి పడమర దిశలో అస్తమిస్తారు. అలాగే వాయువు ఉత్తరంలో ఉదయించి దక్షిణానికి ప్రయాణం చేయడం. అయితే భూమి గుండ్రంగా తన కక్షలో తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉంటుంది. వాస్తు అనేది ఒక అద్భుతమైనటువంటి సిద్ధాంతం. ఇటువంటి గణాలు ఏవైతే ఉంటాయో ఆయం అనేది ఫిక్స్ చేస్తారు. ఆయం అంటే వృషభాయ, ధ్వజాయ, గజాయ, కాకాయ, సింహాయ ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆయాలు ఉంటాయి. ఆ ఆయము అనే దాన్ని ఫిక్స్ చేసినప్పుడు ఆ ఇంట్లో ఆయము వ్యయము అనేది ఏదైనా ఉంటే అక్కడ ఆయం అనేది తప్పిపోతే ఆ ఇంట్లో ఇటువంటివి ప్రారంభమవుతూ ఉంటాయి. ఇప్పుడు ఇంజనీరింగ్ ప్లాన్ క్యాల్కులేషన్ ఉంటుంది. ఇన్ని అడుగులకి ఇంత హైట్ ఉండాలి, ఇంత బీమ్స్ వెయిట్ ఉండాలి అని. ఇలా క్యాల్కులేషన్ మిస్ అయితే ఏమవుతుంది? మోల్డ్ విరిగిపోతాయి, లేదా బీమ్స్ విరిగిపోతాయి, లేదా ఒక ఎర్త్ క్విక్ అయినప్పుడు తట్టుకోకుండా పడిపోవచ్చు. ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా. సేమ్ అలాగే ఇంటికి ఆయం అనేది కరెక్ట్గా లేనప్పుడు ఆ ఇంట్లో అటువంటివి జరుగుతూ ఉంటాయి.
ఆల్రెడీ ఇంట్లోకి వెళ్ళిపోయాం, ఎవరో ఇల్లు కట్టారు, ఏ ఆయనలో కట్టారో తెలియదు, ఎక్కడున్నామో తెలియదు, రెంట్ హౌస్లో ఉన్నామో, ఎక్కడికి వెళ్ళినా అదే ప్రాబ్లం, సొంత ఇంట్లో ఉన్నా అదే ప్రాబ్లం అన్నప్పుడు మన కర్మ అనుకోవాలి. ఇక ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి అంటే ఖచ్చితంగా ఆ ఇంట్లో ఆ ఎనర్జీని బ్రేక్ చేయడానికి ఒకే ఒక అవకాశం శ్రీవాస్తు యంత్రం. శ్రీవాస్తు యంత్రాన్ని ఆ ఇంట్లో పెడితే ఖచ్చితంగా ఈ ఒక కాస్మిక్ ఎనర్జీ దానిపై ప్రభావం చూపించి ఆ ఎనర్జీని తగ్గిస్తుంది. ఇది ఒక అద్భుతమైన సాధన, తప్పక ఉపయోగం చేసుకోండి. ఇక ఈరోజు దివ్యమైన యోగక్షేమం. ఈరోజు మీకు ఎక్కడైనా దగ్గరలో కాలభైరవ టెంపుల్ ఉంటే వెళ్ళిరండి. లేదంటే ఇంట్లోనే కూర్చొని చక్కగా ఒక కంచం తీసుకొని అందులో ఎర్ర నీళ్లు చేసి పెట్టి దాని మధ్యలో మట్టి ప్రమిద పెట్టి చుట్టూ ఎర్రని పుష్పాలు జోడించి చక్కగా వాటిని పూజించి ఓం కాలభైరవాయ నమః, అగ్నిభైరవాయ నమః అంటూ, జ్యోతి భైరవాయ నమః అంటూ ఆ జ్యోతినే భైరవుడిగా భావించి తదుపరి దాన్ని తీసుకెళ్ళి ఇంటి బయట తులసి చెట్టు దగ్గర, ఇంటి బయట వాకిల్లోనూ పెట్టండి. లేదా బాల్కనీ లేదా దేవుడి గదిలోనూ ఉంచొచ్చు. ఆ దీపం కొండెక్కిన తర్వాత ఆ ఎర్ర నీళ్లను తలపైన ప్రోక్షణ చేసుకోవాలి. ఇలా చేయడం వలన మీకున్న శత్రువులు, శత్రు బాధలు తొలగిపోతాయి. నమస్తే. Thanks for watching.